కోట శ్రీనివాసరావు అనగానే గుర్తుకు వచ్చే మరో పేరు బాబుమోహన్. వీరిద్దరి కాంబినేషన్లో సినిమా అంటే అది సూపర్ హిట్ అవ్వాల్సిందే. దాదాపు అరవై సినిమాల్లో కలిసి నటించిన ఈ ఇద్దరి స్నేహం టాలీవుడ్కే ప్రత్యేకం. వయసు విషయంలో పక్కన పెడితే విడదీయలేని అనుబంధం కోట శ్రీనివాసరావు బాబుమోహన్ది. వీరిద్దరి మధ్య పదేళ్ల వయసు తేడా ఉన్నా కానీ ఇండస్ట్రీలో మంచి స్నేహానికి నిదర్శనంగా నిలిచారు. కోట శ్రీనివాసరావుతో బాబుమోహన్ కాంబినేషన్ ఉందంటే ఆ సినిమా హిట్ అయినట్టే అని పేరుండేది. అంతేకాదు, సినిమాలో వీరి కలయికలో సీన్స్ కోసం ఫ్యాన్స్ ఎదురు చూసేవారు. వీళ్ళిద్దరూ కలిసి కనిపిస్తే కడుపుబ్బ నవ్వుకోవచ్చు అని ఆశపడేవారు ఆడియన్స్. దాదాపు ముప్పై ఐదు ఏళ్లు స్నేహబంధం వీరిద్దరిది. కోట శ్రీనివాసరావు బాబుమోహన్ కాంబినేషన్ లో కలిసింది బొబ్బిలి రాజా సినిమాతో. ఈ సినిమాలో వీరి కామెడీకి ప్రేక్షకులు కడుపుబ్బ నవ్వుకున్నారు. వీరి కాంబోలో ఏదో మ్యాజిక్ ఉంది అని గ్రహించిన దర్శకులు ఎస్వి కృష్ణారెడ్డి, ఈవీవి సత్యనారాయణ తదితరులు ఈ కాంబినేషన్ రిపీట్ చేయడంలో మొదలుపెట్టారు. అంతేకాదు, వీరి కోసం ప్రత్యేకంగా సీన్లు కూడా రాయడం, సినిమాలో వీరి సన్నివేశాలు పెంచడం లాంటివి చేసేవారు. ఇక కోట బాబుమోహన్ కాంబినేషన్ లో కడుపు చెక్కలయ్యేలా నవ్వించిన సినిమాలు చినరాయుడు, ఏవండి ఆవిడొచ్చింది, అల్లరి అల్లుడు, సీతారత్నం గారి అబ్బాయి, నెంబర్ వన్, మాయలోడు, జంబలెక్కడే బంబ సహా దాదాపు అరవై సినిమాల్లో వీరి కాంబినేషన్ లో అద్భుతంగా పండింది. ఓనర్ పనివాడు, తండ్రి కొడుకు, స్నేహితులు, రాజకీయ నాయకులు ఇలా రకరకాల పాత్రల్లో వీరిద్దరూ అదరగొట్టారు. ఇక మామగారు సినిమాలో బిచ్చగాడిగా బాబుమోహన్, హీరోయిన్ తండ్రి కోట వీధరుగు మీద వీరిద్దరు కాంబినేషన్ లో సీన్లు చూసి జనాలు నవ్వలేక పొట్ట పట్టుకునేవారంటే అతిశయోక్తి కాదు. కోట శ్రీనివాసరావు బాబుమోహన్ల ప్రాణ స్నేహితుల్లా అన్నదమ్ముల్లా మెలిగారు. వీరిద్దరి కాంబోలో సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా వీరి మధ్య కొన్ని సారిపత్యాలు ఉన్నాయి. ఇద్దరు రాజకీయాల్లోకి వెళ్లారు, ఇద్దరు అసెంబ్లీలో అడుగుపెట్టారు, ఇద్దరు ఎమ్మెల్యేలు అయ్యారు. కాకపోతే బాబుమోహన్ కి అదృష్టం కలిసొచ్చి ఏకంగా చంద్రబాబు నాయుడు కేబినెట్ లో మంత్రిగా ఛాన్స్ కొట్టేశారు. అయితే కేవలం గన్మెన్ల కోసమే కోట శ్రీనివాసరావు ఎమ్మెల్యే అయ్యారని ఓ సందర్భంలో బాబుమోహన్ తెలిపారు. తొలుత టీడీపీ నుంచి తాను ఎమ్మెల్యేగా గెలిచి షూటింగులకు గన్మెన్లతో వచ్చేవాడనని చెప్పారు. అది చూసి తట్టుకోలేకపోయిన కోట వెంటనే బీజేపీలో చేరి విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచినట్లు బాబుమోహన్ ఓ సందర్భంలో అన్నారు. ఎమ్మెల్యే అయిన తర్వాత మాకు కూడా గన్మెన్లు ఉన్నారని చెప్పేవాడని తెలిపారు. ఇక అసెంబ్లీలో కూడా కోట బాబుమోహన్ ఇద్దరు పక్క పక్కనే కూర్చునే వాళ్ళట. కానీ రెండేళ్లు బాబుమోహన్ మంత్రి కావడంతో బాబుమోహన్ సీటు మారింది. సీటింగ్ మారిన తర్వాత ముందు వరుసలో బాబుమోహన్, బ్యాక్ రోల్లో కోట కూర్చునేవాళ్ళు. కోట మాత్రం మంత్రి అయినా సరే పక్కనే కూర్చోవాలని మారం చేసేవారట. ఆ తర్వాత చిన్నగా రాజకీయాలు కూడా దూరం అయ్యారు కోట. నటనకు మాత్రమే పరిమితం అయ్యాడు కోట శ్రీనివాసరావు. బాబుమోహన్ ఇద్దరు స్నేహ బంధం విషాదంలో కూడా వదలలేదు. వ్యక్తిగత జీవితంలో విషాదం ఒకటి ఇద్దరికి ఒకేలా జరిగింది. బాబుమోహన్, కోట శ్రీనివాసరావు ఇద్దరు కొడుకులు ఒకేలా మరణించారు. వీరిద్దరు కుమారులు రోడ్డు ప్రమాదంలో కన్నుమూశారు. కోటాకి ఒక్కగానొక్క కొడుకు వెంకట అజయ్ ప్రసాద్ రెండు వేల పది జూన్ ఇరవై హైదరాబాద్ లో జరిగిన రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందారు. కొడుకు మరణం తర్వాతే కోట బాగా కృంగిపోయారు. అటు బాబుమోహన్ కుమారుడు ఓ పాపను తప్పించే క్రమంలో రోడ్డు ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయాడు. దాంతో కొడుకు పేరు మీద ట్రస్ట్ ఓపెన్ చేసి పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు బాబుమోహన్. సినిమా న్యూస్ కోసం cine prapancham ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe cine prapancham YouTube channel.